ఇయర్ నుంచి 3.5 ఇయర్స్ వరకు మన దగ్గర ఉంటాయి. ఈ నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మన దగ్గర వచ్చి 365 రోజులు కూడా ప్యూర్ ముర్రా, జాఫరాబాడి క్రాసు, ముర్రా క్రాసు లభిస్తాయన్న దూడలు. 1 ఇయర్ నుంచి 3.5 ఇయర్స్ వరకు మన దగ్గర ఉంటాయి. ఈ లోడ్ వచ్చి రామగుండం పంపుతున్నాం అన్న. శ్రీనివాస్ అన్న ఆయనకి పంపుతున్నాం. మొత్తం టోటల్ ఫిగర్ మొత్తం 11 సాల్తీలు ఇయ్యి. సాల్తీ ఒకటి మొత్తం మీద 2,20,000 పడ్డాయి ఇయ్యి 11 సాల్తీలుని. క్వాలిటీ చూడండి, బాగా హెవీ సైజులు పడ్లు. ఇది 2 మంత్స్ 3 మంత్స్లో ప్రెగ్నెంట్ క్రాసింగ్ సెమన్కి వస్తుంది అన్నది. ఇవి అయితే 3 మంత్స్ 2 మంత్స్లో వస్తాయి ఇవి. ఇదిగోన్న మిన్నీ, దీని 2 కొమ్ములు ఊగుతాయి. ఇది మిన్నీ జాతి. ఎవరికన్నా కావాల్సి ఉంటే మన దగ్గర 365 రోజులు కూడా దూడలు లభిస్తాయన్న. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9912029102 అండి. మా.